తదుపరి సింహరాశి. సింహరాశి మఘా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. క్రోధినామ సంవత్సరంలో వీరికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. సింహరాశి వారికి కూడా గ్రహబలం తక్కువే. కొంత ఆరోగ్యంగా కొంత ఆర్థికంగా పర్వాలేదు. జీవనాధారం అన్నింటిపైన ఆధారపడవలసి వస్తుంది. విజయసిద్ధికి బాగా శ్రమపడాలి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా కష్టే ఫలి అన్న సూత్రము వీరికి చాలా అవసరము. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఐదు శాతం మాత్రమే అదృష్టయోగం ఉంది. కొంత ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే పొదుపు చెయ్యండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణము, సూర్యాష్టక స్తోత్ర పారాయణము, రుద్రాభిషేకం చేయించుకోవటము, గోక్షేత్రంలో గోవులకు సేవ చేయటం వల్ల సింహరాశి వారికి కలిసి వస్తుంది.